ఆహా.
తీస్తే అది ఇప్పుడు పూలు పోతుందంట, కడుపు నిండిపోతుందంట. చదువుతుంది నిన్న.
అదే నా ఇంటిదే మామ కూడా.
కడుపు నిండిపోతున్నది.
ఆ.
పోనీలే, ఆమె సంతోషంగా ఉంటే.
అదే ఆమె నా నాకు నాకంటే పిచ్చి అట్టుంది.
మొత్తం కుండీలు
నేనేననుకుంటా. చెట్ల పిచ్చి నాకున్నంత ఎవరికి ఉండదు.
చెత్త చెత్తగా ఉందమ్మా పని పంట.
కనిపిస్తున్నానా చూడు. ఆ?
రోజు స్నానం చేసి వంట కూడా.
ఆ. స్నానం అంటే ఎటు తిరిగి చేస్తాంగా, నేను కూడా స్నానం చేసే.
ఏడింటికల్లా చేస్తుంది పై పని చేసుకొని.
ఆ.
ఏడింటికల్లా చేసి.
అంతా నాలాగానే ఆమె కూడా.
టౌన్లు వేరులేమ్మా పంపులు.
ఆ అవునా ఆంటీ.
ఈ పనులు వేరు, ఆ పనులు వేరు.
కనిపిస్తున్నానుగా.
మనం అన్నీ నీట్గా చేసుకున్నాం అనుకో.
బంతి మొక్కలు నాటుతున్నానండి, బాగా మొలిసినాయి, చాలా నారు మొలిసింది. బంతి పూలు పోతాయి ఆశగా నాటుతున్నా ఇగో నారు. ఆమె అచ్చం నాలాగా చేసేటట్టుంది మీ పిన్ని.
పిన్ని కాదు, పిన్న.
పిన్నామన్నా పిన్ని అన్న ఒకటేలే. పిన్ని కాదు పిన్నామన్నా.
ఏం కావాలి తిను.
బిస్కెట్లు ఉన్నాయి ఇంట్లో.
కొంచెం ఎత్తు ఎత్తు మొక్కలన్నీ తీసి నాటుతా ఉంటే తర్వాత
మెల్లగా తీయాలా, కాకపోతే ఏర్లు పాట రాదు.
ఆ, చిన్న మొక్కలు కూడా లేచి వస్తున్నాయి అనమాట.
అట్నే ఉండిద్ది మరి అట్ట పెట్టుకుంటే. అమ్మ.
చాలా మొలిసింది బంతి నారు, నాటుకుంటే ఒక అరెకరానికి వచ్చేటట్టుంది ఒక్కొక్కటి నాటితే.
అయ్యా, ఎంత
ఏయ్, ట్యాప్ వద్దు.
ఈ ఈ కొత్త సెల్లులో నాగలక్ష్మి తమ్మాయిలు పెట్టేది అంతా దాంట్లోదే మొత్తం ఏది తీసి ఎక్కించాను అన్నాడు తేజ.
ఆంటీ. ఆ,
అన్నీ మామూలుగానే వస్తున్నాయి కానీ నాకు ఇది అడగటం మర్చిపోయా ఇన్ని రోజులు ఉండా. ఈ తమ్మాయిలు రాట్లా.
చూద్దాం.
అది మరి ఎట్లా వస్తుందో చూద్దా. ఆ అమ్మాయికి రాజస్థాన్ అమ్మాయికి చూపించమన్నాడు.
ఉమ్,
ఆ అమ్మాయికి రెండు రోజుల నుంచి వెళ్తున్నా బిజీ బిజీ అయిపోయింది. రేపు పది తర్వాత పది నుంచి పదకొండు దాకా ఖాళీగా ఉంటానంటే అంది.
ఉమ్,
ఈ రే.
నీకు చూపించింది, నీకు కూడా పోయినసారి మనకి జ్యోతి చూపించింది కదా.
ఆ,
మనకు అర్థం కాదే మళ్ళీ ఆ అమ్మాయికి కూడా అర్థం కాదు, జ్యోతి కన్నా చూపిద్దాంలే అనుకున్నా. తమ్మాయిలు రాట్లా, ఇక రెండు రోజుల నుంచి చాలా అయింది వీడియో పెట్టని మామూలుగా పెట్టేసేసా.
చూద్దాం ఉండు.
ఏందమ్మ దాంట్లో వేసుకున్నా మట్టి? మట్టి దాంట్లో వేసుకున్నా.
దీంతో దీంతో కూడా పెడుతున్నారు వాళ్ళు.
దీంట్లో నుంచి బుర్రను నీళ్ళు బావు.
నీళ్ళు పోతే మంచిదేగా, నిలవ లేకుండా.
నీళ్ళు ఉండదు.
ఎక్కువ ఉండవులే, కాదు మట్టి ఎక్కువ పోతుంది కాస్త. ఐదు పాదులు నాటానండి, ఇంకా ఒక ఇరవై పాదులకు వచ్చే నారు ఉంది, బంతి నారు.
ఇంకా ఆడ చాలా ఉన్నాయి అమ్మమ్మ, నువ్వేనా పడేసి?
రోజు రెండు పెడదాం, ఒకే రోజు కాకుండా. నేనే అక్కడ పెట్టింది.
చెట్టుకి చాలా ఉన్నాయి మమ్మీ. ఈ చెట్లు కాస్తాయి కదా, చెట్లు కాస్తాయి కదా,
ఈ చెట్లకి వచ్చేది, మొక్కలకి.
ఇవి తీసేయాలా?
తీసి మొక్క పెట్టుకోవాలి, ఆపటి ఉంచుకోకూడదు. మరి ఇప్పుడు ఈ ఈ మందార మొక్కలు ఇవన్నీ నాకు వచ్చింది అందులోనే, అది తీసేసి పెట్టుకోవాలి.
ఏర్లు ఉండేది అప్పుడు.
ఎండ తగలకుండా వీటిని వాళ్ళ పంచలో పెట్టాలి. తర్వాత కొంచెం బతికినాక.
Hi, welcome to bye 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 bye. Hello.
ఇది ఆరో పాది, ఆరో పా ఆరో డబ్బాలో పెడుతున్నా. ఆరు డబ్బాల్లో పెడతా తెల్లారి ఇప్పుడు.
నాటం అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్. ఇవన్నీ బంతినారు చూడండి, ఎంత బంతినారు ఉందో, ఇంకా నాటాల్సింది. నారంతా ఇప్పుడు నాటి అనమాట కొన్నిట్లో, చిన్న చిన్న వాటిలో. చూడండి ఎంత బంతినారు ఉంది ఇంకా.